Mass Maharaja Raviteja చాలా కాలంగా హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. ధమాకా తర్వాత వచ్చిన సినిమాలు ఆశించిన స్థాయిలో రాణించలేదు. ఇప్పుడు శివ నిర్వాణ దర్శకత్వంలో వస్తున్న ఇరుముడితో ఆయన బ్లాక్ బస్టర్ కొట్టాలని భక్తి భావంతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు మేకర్స్. రవితేజ పుట్టినరోజు సందర్భంగా మైత్రి మూవీ మేకర్స్ భారీ ఆశ్చర్యం ఇచ్చింది. ఆయన హీరోగా శివ నిర్వాణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాకు ఇరుముడి అనే పవర్ఫుల్ టైటిల్ ఫిక్స్ చేశారు. ఫస్ట్ లుక్ పోస్టర్లో అయ్యప్పమాల ధరించి భక్తుల మధ్య ఉత్సాహంగా కనిపిస్తున్న రవితేజ భక్తిభావాన్ని తెరపైకి తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రం తండ్రి కూతుళ్ల మధ్య ఎమోషనల్ స్టోరీగా సాగనుంది. తమిళ స్టార్ సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ప్రియా భవానీ శంకర్ హీరోయిన్ గా నటిస్తోంది. బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్ల తర్వాత భర్త మహాశయులతో బ్రేక్ ఇచ్చిన రవితేజ ఈ సినిమాతో మళ్లీ టాప్ ఫామ్ లోకి రావాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.
నేనే కనుక మీ పక్కనుండుంటే ఇంకొకరిని రానిచ్చేవాడినా? ఎవరు సరే ధురంధర్.
వరుస సినిమాలతో వరుస బ్లాక్ బస్టర్లు కొట్టిన అనిల్ రావిపూడి ఇప్పటికీ అదే సాదాసీదా స్వభావంతో ఉంటున్నాడు. హిట్ల సంఖ్య పెరిగినా గర్వం రాకుండా ఉండటం అందరినీ ఆకట్టుకుంటోంది. ఆయన ఇచ్చిన ఓ సమాధానం నెటిజన్ల మనసు గెలుచుకుంది. పటాస్ నుంచి మనశంకర వరప్రసాద్ గారు వరకు 9 సినిమాలు తీసిన అనిల్ రావిపూడి అన్ని బాక్సాఫీస్ వద్ద భారీ విజయాలు సాధించాయి. రీజనల్ మార్కెట్లో ఆయన ఒక సెన్సేషన్ గా నిలిచాడు. అయితే ఇన్ని విజయాలు సాధించినా ఆయనలో గర్వం లేదు. ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా నేను 9 కాదు 99 హిట్లు కొట్టినా ఇలానే ఉంటానని చెప్పాడు. దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చానని, కష్టాలు తెలుసునని, రోడ్డుపై తెలిసిన వారిని కలిసి టీ తాగడం అలవాటని వివరించాడు. మనిషిని మనిషిగా గౌరవించడమే తనకు తెలిసిన విషయమని చెప్పాడు. అనిల్ సాదాసీదా స్వభావమే నయనతార వంటి స్టార్ హీరోయిన్లను కూడా ఆకట్టుకుంది. పాన్ ఇండియా కాంబినేషన్లు tollywood లో సెట్ అయిపోయాయి. కానీ కొందరు స్టార్ హీరోలు, దర్శకులు ఆ రేస్లో చేరలేకపోతున్నారు. ఖాళీగా ఉండకుండా ఉన్నవారితో సినిమాలు చేస్తున్నారు. ఇది ఇప్పుడు అనివార్యంగా మారింది. దీని గురించి డీటెయిల్స్ చూద్దాం. ఎన్టీఆర్, నీల్, ప్రభాస్, సందీప్ రెడ్డి వంగ వంటి కాంబినేషన్లు ఫిక్స్ అయ్యాయి. కానీ మిగతా హీరోలు, దర్శకులు ఆ లెవెల్ కాంబినేషన్లు సెట్ చేసుకోలేకపోతున్నారు. ఖాళీగా ఉండటం ఇష్టం లేక తమకు నచ్చిన డైరెక్టర్ దొరకకపోతే అందుబాటులో ఉన్నవారితో సినిమా చేస్తున్నారు. దర్శకులు కూడా తమకు నచ్చిన హీరో బిజీగా ఉంటే ఇతర హీరోలతో రాజీ పడుతున్నారు. సమయం వృధా కాకుండా, ఆర్థిక నష్టం రాకుండా చూసుకోవడమే లక్ష్యంగా ఉంది. చందు మొండేటి వాయుపుత్ర యానిమేషన్ చేస్తున్నాడు. త్రివిక్రమ్ రీజనల్ సినిమాకి కమిట్ అయ్యాడు. ప్రశాంత్ వర్మ వంటి వారు సరైన హీరో కోసం వేచి చూస్తున్నారు.
మిస్టర్ సూపరింటెండెంట్, నాకు చిన్నప్పటి నుండి ఒక చెడ్డ అలవాటు ఉంది.
వాట్?